తప్పు చేసిన వాడు ఏ రోజైనా దొరక్క మానడు అంటారు పెద్దలు. కాస్త ఆలస్యం అవుతుందేమో కానీ ఆ తప్పు చేసిన దరిద్రుడు గుణం ఎప్పుడైనా బట్టబయలు అవుతూనే ఉంటుంది. సరే, ఆ తప్పు చేసిన వాడిని కాసేపు పక్కన పెట్టి తాజాగా andhra pradesh లో chandrababu చేసిన ఓ సంచలన నిర్ణయం వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటో మీరే చెప్పాలి. ఉండవల్లి అరుణ్ కుమార్. ఉండవల్లి అరుణ్ కుమార్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. మాజీ ఎంపీ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి ఉండవల్లి అరుణ్ కుమార్. రాజకీయాల్లో ఎప్పటికప్పుడు విశ్లేషణలు అందిస్తుంటారు. తాను అందించడమే కాదు, అవసరమైతే తనకు తప్పనిపిస్తే హైకోర్టు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళి దానిపై పోరాటం కూడా చేసే వ్యక్తి ఉండవల్లి అరుణ్ కుమార్. ఇక ఉండవల్లి అరుణ్ కుమార్ గత 10-15 సంవత్సరాలుగా ఈ ఇష్యూపై పోరాడుతూనే ఉన్నారు. అదే ఈనాడు రామోజీరావు గారికి సంబంధించిన మార్గదర్శి కంపెనీ గురించి. ఈ మార్గదర్శి చిట్ ఫండ్ అనేది అన్యాయంగా, అక్రమంగా ప్రజల సొమ్మును దోచేశారు అంటూ ఆయన సుప్రీంకోర్టు దాకా పోయిన సంగతి మనకు తెలిసిందే. కానీ అనూహ్యంగా దానికి ఏకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండవల్లి అరుణ్ కుమార్ గారి చేస్తున్న ఈ యుద్ధంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఆనాడు కీలకంగా అడుగులు వేశారు. ముఖ్యమంత్రిగా ప్రభుత్వం అఫిడవిట్ను సైతం ఆయన సుప్రీంకోర్టులో దాఖలు చేశారు. కానీ ఇప్పుడు chandrababu ఏం చేశాడో తెలుసా? ఇప్పుడు అదే సంచలనం. chandrababu నాయుడు గారు మొట్టమొదట ఏది చేసినా చట్టానికి దొరకకుండా చేస్తారు అంటూ మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈరోజు మార్గదర్శి వ్యవహారంలో andhra pradesh సీఎంగా ఉన్న chandrababu స్పందించిన తీరుపై ప్రస్తుతం ఉండవల్లి చాలా ఆవేదన వ్యక్తం చేశారు. రాజమహేంద్రవరంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, మార్గదర్శి కేసు విషయంలో బాధితులకు chandrababu న్యాయం చేస్తారని అనుకున్నా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రభుత్వం దాఖలు చేసిన అఫిడవిట్ను chandrababu ప్రభుత్వం ప్రస్తుతం విత్డ్రా చేసుకోవడం చాలా దారుణమని ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పారు. మార్గదర్శి కేసుపై జగన్మోహన్ రెడ్డి గారు అఫిడవిట్ దాఖలు చేసిన దాన్ని ప్రస్తుతం ముఖ్యమంత్రి హోదాలో chandrababu ఉన్నాడు కాబట్టి, తనకు మార్గదర్శి అంటే రామోజీరావు కుటుంబ సభ్యులే కాబట్టి, ప్రస్తుతం మార్గదర్శికి సంబంధించిన రామోజీరావు మరణించారు కాబట్టి అయినా కేసు అయితే ముందుకు కదులుతుంది, దాని వెనకాల ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా శిక్ష పడాలి అంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ వెళ్తున్న తీరుకు ఇక్కడ chandrababu నాయుడు ఏకంగా ఇప్పుడు ప్రభుత్వ యొక్క అఫిడవిట్ను విత్డ్రా చేసుకోవడం నిజంగా ఇది దారుణమని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అడుగు గట్టిగా ముందుకేశారో మళ్ళీ అధికారం వచ్చింది కాబట్టి chandrababu దాన్ని వెనక్కి తీసుకున్నారు. అధికారంలోకి రాగానే మార్గదర్శిని కాపాడుతామని అనుకున్నారు, అన్నట్టే చేశారు chandrababu గారు. ప్రభుత్వం చేసిన ఈ అతిపెద్ద తప్పు ఎప్పటికీ మచ్చలా మిగిలిపోతుంది అంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పారు. డిపాజిట్ల విషయంలో ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్ ఉండకూడదు అనేది స్పష్టమైన నిబంధన ఉంది. అయినా మార్గదర్శి ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్ కొనసాగించింది. అంటే నిబంధనలు పూర్తిగా ఉల్లంఘించినట్టే. మార్గదర్శికి సహాయం చేయాలనుకున్న chandrababu ఇంత పచ్చిగా బహిరంగంగా చేయకూడదు. chandrababu చరిత్రలోనే ఇది అతిపెద్ద మచ్చగా నిలిచిపోతుందంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పుకొచ్చారు. అయినా కేసు ఆగే పరిస్థితి లేదని, కేసు ఖచ్చితంగా కొనసాగుతుందని అన్నారు ఉండవల్లి అరుణ్ కుమార్. ఈ కేసులో chandrababu ప్రమేయం గురించి ప్రస్తావించాల్సిన పరిస్థితి కూడా వచ్చింది అంటూ కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్తున్నారు. వాస్తవానికి chandrababuకు అత్యంత సన్నిహితమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారా రాష్ట్ర వ్యాప్తంగా అంటే రామోజీరావు గారి కుటుంబమే అని చెప్పవచ్చు. ఈనాడు దినపత్రిక యజమాని ఆనాటి నుంచి మొన్న చివరి నిమిషం తాను మరణించేదాకా కూడా రామోజీరావు కోసం ఏదైనా చేసేదానికి chandrababu ముందుకు అడుగులు వేస్తుంటారు. తాను యథేచ్ఛగా ప్రభుత్వాలను అడ్డుపెట్టుకుని చేసిన దందాల్లో మార్గదర్శి అతిపెద్ద తప్పిదం. ఈ మార్గదర్శి చేసిన పని తప్పేనని ఏకంగా రిజర్వ్ బ్యాంక్ తెలంగాణ హైకోర్టులో అఫిడవిట్ కూడా ఇప్పటికే ఫైల్ చేసింది. చిట్ ఫండ్ వ్యాపారి ఇతర వ్యాపారాలు చేయకూడదని స్పష్టమైన నిబంధనలు ఉన్న మార్గదర్శి అనేక వ్యాపారాలు చేసింది. రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ ఇవన్నీ లిస్ట్ అయ్యాయని, కేవలం ప్రజల డబ్బుతోనే రామోజీరావు గారు వ్యాపారాలు అన్నీ చేశారు అంటూ కూడా బట్ట బయలైంది. జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ప్రభుత్వంలో మార్గదర్శి చిట్ ఫండ్ బ్రాంచ్లను మూసేశారు. ఆయన ఖాతాదారులు మాత్రం ఇంకా పోలేదు. వారి ఖాతాలన్నీ తెలంగాణలో ఇతర బ్రాంచ్లకు తరలించారు. chandrababu రాగానే ఎట్టి పరిస్థితుల్లో మార్గదర్శిని వ్యతిరేకించరని అందరికీ తెలిసిన విషయమే. ప్రభుత్వం పెట్టిన కేసును విత్డ్రా చేసుకుంటారని అనుకోలేదు. కానీ ఏకంగా ఈరోజు అదే జరిగింది. ఇంత పచ్చిగా chandrababu చేస్తున్న ఈ ఆటను, ఈ క్రీడను సమాజం ఎప్పుడూ కూడా హర్షించదు అన్నారు ఉండవల్లి అరుణ్ కుమార్. ఇటువంటి పనులు చేసే ముందు chandrababu ఖచ్చితంగా ఆలోచించుకోవాలని, కనీసం ప్రజలు ఏమనుకుంటున్నారో కూడా ఆలోచించుకోకుండా ఈ మాదిరి చేయడం ధర్మం కాదని ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పుకొచ్చారు. మొదటి నుంచి chandrababu ఏం చేసినా చట్టానికి దొరకకుండా చేస్తారు. ఎన్నికల అఫిడవిట్ 900 కోట్లు తన అసెట్గా chandrababu మొదట చెప్పారు. ఆ తర్వాత chandrababu భార్య రాజమండ్రి సెంట్రల్ జైలుకు తమ ఆస్తి 25,000 కోట్లు ఉన్నట్లు చూపారు. చట్టబద్ధంగా ఆయన అక్రమాలు చేసినట్లు ఎవరూ ఫిర్యాదు చేయలేదని ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పారు. ఖచ్చితంగా chandrababu అవినీతిపై ముందు ముందు రోజుల్లో chandrababuపై బాణం పెట్టేందుకు ఉండవల్లి సిద్ధం కావాలని కూడా అందరూ ఆశిస్తున్నారు. chandrababu ఆస్తులు వేల కోట్ల పైమాటేనని, మార్గదర్శిలో ఉన్న మొత్తం అమౌంట్లలో 70% అన్అకౌంటబుల్. ఇది ఖచ్చితంగా నిరూపిస్తే పన్ను ఎగవేతదారులకు మార్గదర్శి ఫైనాన్స్ కేంద్రంగా నిలిచింది. దేశంలోనే అత్యధికంగా ఆస్తులు 900 కోట్లు ఉన్నట్లు అఫిడవిట్లో chandrababu దాఖలు చేశారు. సబ్ రిజిస్టర్ వాల్యూ 900 కోట్లు ఆస్తులుగా chandrababu చెప్తే బహిరంగ మార్కెట్లో ఈ మొత్తం విలువ ఎన్ని వేల కోట్లు ఉంటుందనేది చెప్పాలి అని chandrababu ప్రశ్నించారు. chandrababuను ఉండవల్లి అరుణ్ కుమార్. ఐపీఎస్ అధికారులపై కేసులు పెట్టిన సందర్భాలు గతంలో పెద్దగా లేవని, ప్రస్తుతం chandrababu ప్రభుత్వం కక్షపూరిత చర్యలకు దిగుతున్న విధానంపై కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ ఘాటుగానే రియాక్షన్ ఇచ్చారు. పిఎస్ఆర్ ఆంజనేయులు మంచి అధికారి, chandrababu హయాంలో కూడా మంచి పోస్టులో పనిచేసిన వ్యక్తి. ఆయనపై అవినీతి కేసులు నమోదైనట్లు నేనెప్పుడూ వినలేదు. ప్రభుత్వం చాలా కుట్రపూరితంగా jagan హయాంలో పనిచేసిన వారిపై కక్ష సాధింపు చేయడం సరికాదు అంటూ కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ ఇక్కడ కూటమి ప్రభుత్వంపై ప్రశ్నల వర్షంతో విమర్శలు కూడా చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 3.5 నెలల నుంచి చేస్తున్న అరాచకాలు, విధ్వంసాలు, దాడులు, భయాందోళనక పరిస్థితులు పూర్తిగా రాష్ట్రాన్ని దారితప్పే కార్యక్రమాలకే ఇవన్నీ ప్రోత్సహిస్తున్నాయని, దీనివల్ల రౌడీలు రెచ్చిపోయే మూకలు రెచ్చిపోతారని, తద్వారా andhra pradesh రాష్ట్రం యొక్క వాల్యూయే డిక్రీజ్ అవుతుందని కూడా ఉండవల్లి చెప్పుకొచ్చారు. ఇక విజయవాడ వరదల పరిస్థితి చూస్తుంటే కన్నీళ్లు వస్తున్నాయన్నారు ఆయన. రానున్న రోజుల్లో ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించాలని మాజీ ఎంపీ అయిన ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రభుత్వానికి సూచించారు. ఏదేమైనా మార్గదర్శి కేసులో chandrababu చేస్తున్న ఈ చీడ పురుగును నిజంగా ఏమనాలి? ఒక దొంగను కాపాడడానికి మరో దొంగ వచ్చాడనుకోవాలా? ఒక దొంగను కాపాడేందుకు మరో అధికారంలో ఉన్న వ్యక్తులు ఆ దొంగకు మద్దతుగా నిలుస్తున్నారనుకోవాలా? ఏదేమైనా chandrababu రామోజీరావు వెనక ఎంత బలంగా నిలబడి ఉన్నాడు అనేది ఇదిగో ఈ ప్రభుత్వం యొక్క అఫిడవిట్ను వెనక్కి తీసుకున్న విధానం బట్టే అర్థమవుతుంది.